సోదరులకు నమస్కారం అన్న. నా పేరు Fazul, Navadhanya seed company employee, Yemmiganur market. మనది వచ్చేసి మనం వచ్చేసి ఈరోజు రాళ్ళదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం విలేజ్లో ఉన్నాం. రైతు నవధాన్య సీడ్స్ వారు ఎన్డీ టూ ఫోర్ త్రీ బ్యాడే రకం వేయడం జరిగింది. ఆ రైతు అనుభవం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, ఎలా ఉందనేది రైతు మాటల్లో. చెప్పండి అన్న, మీ పేరు?
ఈరన్న.
ఈరన్న. అవునులే. ఏం వెరైటీ వేసినావన్నా?
ఎన్డి టూ ఫోర్ త్రీ రకం వేసాను.
నవధాన్య సీడ్స్ వారు ND two four three Byadgi రకము.
ND two four బాడిగ రకం.
అవునులే. నువ్వు వేసినావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది ఈ పంట గురించి అనమాట?
బాగుంది, రైతులు చూసిన వాళ్ళ బాగుండదు అంటున్నారు.
అవునులే, అంటే ప్రతి ఒక్క రైతు చూసిన రైతు కూడా బాగుంది అంటున్నారు.
చూసి బాగుంది, బాగా చేను బాగా వచ్చేది అంటున్నారు.
అవునులే.
ఇక వాళ్ళే వాళ్ళు చెప్పింది.
ఆ.
ఇక
అంటే వేరే వెరైటీ దానికంటే పోల్చుకుంటే ఈ వెరైటీ ఎట్లా అనిపిస్తుంది నీకు?
పక్కన ఈ సంవత్సరము డిలక్స్లో వేరే రకాలన్నీ ఎత్తిపోయి పురుగు ఉధృతికి, ఆ వైరస్ ఉధృతికి చేనులు యావి తట్టుకోలేదు.
అవునులే. అవును,
ఈ ఈ వంగడం నిలబడింది.
ఈ వెరైటీ బాగుందంటావు అయితే.
ఈ వెరైటీ తట్టుకోగలదు, వైరస్ ఉధృతికి తట్టుకొని నిలబడి ఇట్లా బాగుండదు నిలబడుతుంది.
ఆ, అవునులే. తట్టు వైరస్ వృద్ధికి తట్టుకొని నిలబడుతుంది అంటావు. ఒకసారి చిన్న పొలం కూడా చూపించు, గ్రీనరీ ఎట్లా ఉందనేది చూడండి అన్న. మీ వీడియోలో మొక్కలో గ్రీనరీ కానీ ఇట్లా మొత్తం చూపెట్టేసేయగా మొన్న రైతులు కూడా కవర్ చేసిన మొత్తం
ఇట్లా బ్యాక్ బ్యాక్ కూడా చూపెట్టుకో, బ్యాక్ మొత్తం రైతుల్ని బ్యాక్ అంతా
ఓకేనా.
చూడు.
అమ్మమ్మ ఆటోలు అంటే చూడండి అబ్బా.
ఆ, చూడండి అన్నగా, పంట కలర్ కానీ సైజు కానీ కాపు కూడా చూడొచ్చు మీరు అన్న.
కాపులు కానీ
ఒకసారి పైకి ఎత్తన్న ఒకసారి అది అగా చూడు ఎట్లా ఉంది
పైకంటే.
నేను మిరప
అన్న. నెక్స్ట్ చెట్టు కూడా చూపెట్టు, అదే చెట్టు కాకుండా అగా చూ చూడండి అన్నగా, ఇంకా ఎట్లా ఉంది ఇక కలర్ కానీ సైజులు కానీ చూసుకోవచ్చు మీరు.
ఇది బాగుంది. బాగుంది.
ఆగా కలరు సైజు కూడా చూసుకోవచ్చు అనమాట ఈ వీడియోలో చూపించిన విధంగా.
డ్యామేజ్ కూడా లేదు.
అవునులే అన్న. మీరు రైతులు వేరే గురించి చూ- పొలం చూడనీకి వచ్చారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఆ వర్షం వచ్చిన దానికి.
వెరైటీ పొలం చూశారు కదా, పంట బాగుందా? దగ్గర దగ్గర కాపు, ఆ, చిక్కటి కాపు బాగుంది అంటారు. ఓకే.